అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రియతమ అవతార్ మెహర్ బాబా అన్నారు, నా అభిష్టమే నెరవేర్చు అని. అవతార్ మెహర్ బాబా మానవ రూపం ధరించి వచ్చిన భగవంతుడని, సర్వజ్ఞుడని, సర్వశక్తిమంతుడని నమ్మిన ఆయన అభిష్టాన్ని, అనగా ఆయన ఇచ్చిన ఆదేశాన్ని ఆచరించడంలో అది కూడా ఎలాంటి సందేహానికి, ఆలోచనకి మనసులో తావివ్వకుండా నెరవేర్చాలి. కానీ ఆయనకు చాలా సన్నిహితంగా ఉన్నవారు కూడా ఈ విషయంలో విఫలులయ్యారు. అనేక సంఘటనల ద్వారా మనకు విదితమవుతుంది. అందుకే బాబా అన్నారు, నాకు విధేయులే నేను చెప్పిన ఆదేశాన్ని ఎందుకు, ఎలా అనే సంశయానికి తావివ్వకుండా నెరవేర్చాలనే పాఠాన్ని ఆది నుండి అంతం వరకు నేర్పించి హెచ్చరిస్తున్నాను అన్నారు మెహర్ బాబా. మెహర్ బాబా తన భౌతిక దేహాన్ని త్యజించే రోజును కూడా హఫీజు సూక్తులను ఈ విషయంలో గుర్తు చేసి అటువైపు అందరి దృష్టిని మరల్చి హెచ్చరించారు. ఈ సందర్భంగా అలాంటి ఒక సంఘటన మనం తెలుసుకుందాం. అంటే బాబా అభిష్టాన్ని గుర్తు చేసుకుందాం. అక్బర్ ప్రెస్ నివాసి ముప్పై ఏళ్ల సావక్ దమనియా తన చిన్ననాటి నుండి బాబా సాంగత్యంలో ఉంటున్నాడు. సావక్కి హోమీ అనే స్నేహితుడుండేవాడు. అతనికి బాబాను కలవాలని కోరిక. లోనావాలాలో ఉంటున్న బాబాకు సావకు ఉత్తరం రాయగా బాబా వారిద్దరినీ రమ్మని అనుమతించారు. ఇద్దరూ లోనావాలా వచ్చారు. కానీ హోమీని గేటు వద్దే ఆపమని, సావకు ఒక్కడినే లోనికి పంపమని సూచిస్తూ బాబా తన మండలి సభ్యుడైన విష్ణుని పంపించారు. బాబా కోసం హోమీ కొన్ని పూలదండలు, మిఠాయిలు తెచ్చాడు. కానీ హోమీ మాత్రం తనని దూరం నుండే చూసి వెళ్ళిపోవాలని బాబా విష్ణు ద్వారా కబురు పంపారు. హోమీ దానికి అంగీకరించి దూరం నుండే బాబాను దర్శించుకుని విష్ణు చేతికి పూలమాలలు, మిఠాయిలు అందజేసి వెళ్ళడానికి బయలుదేరాడు. సావకు బాబా వైపు తిరిగి, బాబా, అతన్ని రైలు స్టేషన్ వరకు విడిచి రావచ్చా అని అడిగాడు. బాబా అన్నారు, అతనేమైనా నీ పిల్లాడా? ఒక్కడే వెళ్ళలేడా? నువ్వు నా కోసం వచ్చావు, నేనెవర్నీ చూడని ఈ సమయంలో వచ్చావు.
నాలుగు రోజులు ఇక్కడే ఉండాలి, కానీ వెళ్ళాలనుకుంటే వెళ్ళు అని గదమాయించారు బాబా. బాబా, నేనుంటాను, కానీ నా స్నేహితుడు నా గురించి ఏమనుకుంటాడో బాబా అని సావక్కు బాబాతో అన్నాడు. బాబా అన్నారు, అంటే నీవు ముందు నీ స్నేహితుని గురించి ఆలోచిస్తావన్నమాట, నా గురించి కాదు. నీవిక్కడే ఉండాలని నేనంటున్నా, నీవు స్టేషన్కు వెళితే నేను నీ గురించి ఏమనుకోవాలి అన్నారు బాబా సావక్కుతో. సావక్కు వెంటనే, క్షమించు బాబా, నీవు చెప్పిందే సరైంది అన్నాడు సావక్కు. అప్పుడు బాబా అక్షర ఫలకంపై చూపిస్తూ ఇలా అన్నారు, ఒక్క విషయం గుర్తు పెట్టుకో, నా ఇచ్చిన గురించి మాత్రమే ఆలోచించు, ఇతరులను సంతోషపెట్టే విషయం ఆలోచించకు. నా ఇష్టానికి అనుగుణంగా ఉంటూ నీవలా జీవించే సమయంలో యావత్ ప్రపంచము నీకు ఎదురు తిరిగినా దాన్ని పట్టించుకోకుండా ఉండడం నేర్చుకో. యావత్ ప్రపంచం నాలోనే ఉంది. నా ఇచ్చను గురించి నీవు ఆలోచిస్తే అంతా సవ్యంగా ఉంటుంది అన్నారు బాబా. క్షణకాలం నన్ను దర్శించి నీ స్నేహితుడు పొందవలసింది పొందాడు, ఇక అతనిప్పుడు దేని గురించి ఆలోచించవలసింది లేదు అని స్పష్టం చేశారు బాబా సావక్కి. సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, నిరంతరం మన హితం కోసమే పనిచేసే దివ్యప్రీతముడైన అవతార్ మెహర్ బాబా చెప్పినట్లు చేయడానికి మన మనసు సిద్ధంగా లేని పరిస్థితిని కల్పిస్తుంది. అజ్ఞానంతోనూ ప్రపంచంలోని ఇతరులు, స్నేహితులు ఏమనుకుంటారో అనే ఆలోచనలతోనూ అవతారుని ఆదేశాన్ని వెంటనే ఆచరణలో పెట్టలేని దురదృష్ట స్థితికి లోను చేస్తుంది ఆ మనస్సే. అలాంటి పరిస్థితుల నుండి మనల్ని రక్షించడానికే బాబా విధేయత గురించి ఆయన ఆదేశాన్ని వెంటనే ఆచరణలో పెట్టడానికి హెచ్చరికలు చేసేవారు. ఇతరులు నీ గురించి ఏమి ఆలోచిస్తున్నారు అనేది ముఖ్యం కాదని, భగవంతునికి నీ గురించి ఏమి తెలుసో అదే ముఖ్యమని అవతార్ మెహర్ బాబా చెప్పారు. కాబట్టి బాబా అభిష్టమే మనకు ఆచరణీయం కావాలి. మరి ప్రియతమ అవతార్ మెహర్ బాబా విధేయత, ఆయన ఇచ్చ, ఆయన కోరికలను వివరించుట, అది మనం తెలుసుకుందాం. మెహర్ బాబాతో జీవించేవారు అనుసరించవలసిన ముఖ్యమైన విషయం బాబా కోరికలను, ఆజ్ఞలను పాటించడం, వారికి విధేయులై ఉండడం. బాబా నాలుగు విధాలైన విధేయతను వర్ణించారు. సిపాయిలు ప్రదర్శించే విధేయత రాజభక్తిపరమైన విధేయత, సేవకుడు ప్రదర్శించే విధేయత డబ్బుపరమైన విధేయత. బానిస ప్రదర్శించే విధేయత తప్పనిసరి అయిన విధేయత. ప్రేమికుడు ప్రదర్శించే విధేయత నిష్ఫలాపేక్షమైనది, మనసా చూపే విధేయత అన్నారు బాబా. ఈ మనసా ఆచరించే విధేయతలో కూడా బాబా నాలుగు స్థితులున్నాయి అన్నారు. ఒకటి, ప్రేమికుడు తన బుద్ధి కుశలతను ఉపయోగించకుండా తనకియ్యబడిన ఆజ్ఞలను అక్షరాలా పాటిస్తాడు. రెండు, ప్రేమికుడు తన బుద్ధి కుశలత, విచక్షణా జ్ఞానాన్ని వినియోగిస్తాడు. మూడు, ప్రియతముని ఆనందం కొరకై ప్రేమికుడు సంపూర్తిగా విధేయత చూపుతాడు. నాలుగు, ప్రేమికుడు సంపూర్ణమైన విధేయత చూపుతాడు అన్నారు బాబా. ఆఖరిగా చెప్పబడినట్టి లక్షణం అటువంటి విధేయత ఎక్కడో కానీ కానరాదు అన్నారు అవతార్ మెహర్ బాబా. బాబా ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయిలోనున్న వారిలో మాత్రమే ఈ ప్రేమికుడు చూపించిన సంపూర్ణమైన విధేయత గోచరిస్తుంది అన్నారు మెహర్ బాబా. మండలిలోనొకరు తమకు చెందినంత వరకు బాబా ఇచ్చకు బాబా కోరికకు తేడా ఏమిటో తెల్పమని బాబాను అడగగా బాబా ఇలా అన్నారు. బాబా అన్నారు, నేను మీరీ పని చెయ్యాలి అనుకుంటున్నాను అని నా మండలి వారితో నేను అంటే మీకు సాధ్యమైతే ఆ పని చేయమని నా అభిప్రాయం. అది నా పరంగా ఒక అభ్యర్థన కింద జమకు వస్తుంది. అదే నేను మీరీ పని చెయ్యాలని నా కోరిక అని నేను అంటే దాని భావం మీరు చెయ్యగలిగినా లేకపోయినా నా మాట మీరు విని తీరాలి. అది ఒక ఆజ్ఞ. నా కోరికను ఉల్లంఘించడం మీరు నాకు అవిధేయత చూపించినట్టే అవుతుంది అన్నారు బాబా. మీరీ పని చెయ్యాలని నా ఇచ్చ అని నేను అంటే దాని భావం మీరు దానిని తప్పనిసరిగా యాంత్రికంగా చేసి తీరాలి. నేను మీకు ఆ పని చేయడానికి సాయపడతాను కాబట్టే మీరు ఆ పని చెయ్యగలరు అన్నారు అవతార్ మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రేమపదం వాట్సప్ గ్రూప్ సమర్పణ.